హే,
ఏంటి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, ఆన్సర్ ఇవ్వట్లేదు, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చావు?
ఆఫీస్కే కాదు, నీ ఇంటికి కూడా వస్తాను నేను. నాకు 1,00,000 రూపాయలు కావాలి, ఇప్పుడు ఇస్తున్నావా లేదంటే సోషల్ మీడియా ఇది పెట్టేయమంటావా చెప్పు. లేదా మీ అన్న నువ్వు ఏదైనా అనుకో, నాకు అనవసరం.
బ్లాక్మెయిలా?
ఏ అప్పుడు తెలీదా నా దగ్గరికి వచ్చేటప్పుడు? మీ అన్నయ్య కాల్ చేసి పెట్టేయమంటావా?
1 month please please, నేను చెప్పేది విను, నాకు వద్దు, నేను చెప్పేది విను.
వాట్సాప్ లో పెట్టేస్తున్నా.
నాకు 1 month time please, 1 month. నీకు డబ్బులు నేనే తీసుకొచ్చి నీ కాలు పట్టుకుంటాను ప్లీజ్,
నన్ను బతిమాలొద్దు, ఇప్పుడు ఇస్తున్నతే వద్దు, నువ్వు నా కాలేం పట్టుకోవద్దు, నేను ఇప్పుడే వెళ్ళి ఇది పెట్టేస్తా. నేను ఇంకొక అరగంట టైం ఇస్తున్నా, ఈ అరగంటలో ఏం చేసుకుంటావో నీ ఇష్టం.
ప్లీజ్ అర్థం చేసుకో, నా దగ్గర లేదు, నాకు 1 మంత్ టైం ఇవ్వు.
పంపించేసావా నా ఫోన్కి? సేఫ్, లేదా ఇవి పంపించేస్తా.
ఏంటి ఈ టైంలో కాల్ చేస్తుంది? హలో, ఏంటి కాల్ చేసావు? చెప్పు.
అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి.
ఏంటి 1 lakh? ఏ నా దగ్గర అంత డబ్బు లేదు. అయినా నీకు నాకు ఏం లేదని మొత్తం మొన్ననే క్లియర్ చేసుకున్నాంగా, ఇంకా నీకు నాకు సంబంధం లేదు, మన ఇద్దరి మధ్య ఏం లేదు.
ఏమో తరుణ్, నాకు అదంతా తెలియదు. అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి.
1 lakh ఇవ్వకపోతే మన ఫోటోలా? మన ఫోటోలు ఏంటి అంటే నువ్వు మొన్న డిలీట్ చేయలేదా ఫోటోలు? ఏ అర్థం చేసుకో, నా దగ్గర అయితే 1 lakh లేదు. నువ్వైతే ఆఫీస్కి అస్సలు రాకు, స్టాఫ్ అంతా ఉన్నారు, మా బ్రదర్ కూడా వచ్చాడు. ఏ చెప్పింది అర్థం చేసుకో ప్లీజ్. ఏ నా దగ్గర అంత డబ్బు లేదబ్బా, నీ వల్ల నేను ఇప్పుడే మునిగిపోయాను చాలా వరకు. ప్లీజ్ అర్థం చేసుకో, మా బ్రదర్ తెలిస్తే అంతే, ఇంకా నా జాబ్ కూడా పోతుంది. నీ వల్ల మొత్తం మునిగిపోయాను, మళ్ళీ ఎందుకు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఇప్పుడు? ఏ ప్లీజ్ అర్థం చేసుకో, నువ్వు ఆఫీస్కి మాత్రం రావద్దు ప్లీజ్,
ఆఫీస్కి వచ్చి ఇప్పుడే నీ బండారం అంతా బయట పెడతా తరుణ్, పెట్టేస్తున్నా.
ప్లీజ్. ఏ నువ్వు ఆఫీస్కి రావద్దు. హలో హలో, హే
ఏంటి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, ఆన్సర్ ఇవ్వట్లేదు, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చావు?
ఆఫీస్కే కాదు, నీ ఇంటికి కూడా వస్తాను నేను. ఏ నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా?
అబ్బా నీకు దండం పెడతా, నా పరిస్థితి అర్థం చేసుకో ప్లీజ్. అబ్బా
నీ పరిస్థితి అర్థం చేసుకునే సిచ్యువేషన్లో అయితే నేను లేను. నేను అడిగిన డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను హ్యాపీగా వెళ్ళిపోతా.
నీ వల్ల నేను చాలా మునిగిపోయా. మొన్నేగా డబ్బులు కావాలంటే 50,000 ఇచ్చానుగా, మళ్ళీ ఇప్పుడు ఏంది? మన ఇద్దరి మధ్య ఏం లేదు, విడిపోయాంగా. మొన్న ఫొటోస్ మొత్తం డిలీట్ చేయవు, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చావి?
చూడు, నీ సోదంతా వినడానికైతే నేను రాలా. నేను చెప్పా, ఫోన్ లిఫ్ట్ చేస్తుంటే మంచిగా ఆన్సర్ ఇచ్చుంటే నేను ఇక్కడ వరకు వచ్చేదాన్ని కాదు. నాకు 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా అంతే.
బా మన మ్యాటర్ వల్ల నాకు చాలా నష్టమైంది అబ్బా. నాకు ఇంట్లో
రే ఇప్పుడు ఇవంతా చెప్పకు. ఇస్తున్నావా లేదంటే ఫొటోస్ పెట్టమంటావా?
నేను చెప్పేదన్నా విను. నాకు 1 మంత్ టైం ఇవ్వవా ప్లీజ్ అబ్బా.
నాకు టైం లేదు.
నాకు 1 మంత్ టైం. నీ వల్ల ఇప్పుడే కొంప మునిగిపోయింది. మా ఆవిడ నాకు విడాకులు కూడా ఇస్తాను అంటున్నది. ఇంత గొడవ జరుగుతుంది. ఆ మ్యాటర్ని ఇంతవరకు తుంచలేకపోయా నేను. ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చి లొల్లి పెట్టుకుంటున్నావు. ఓకే ప్లీజ్, నాకు 1 మంత్ టైం ఇవ్వవా, అర్థం చేసుకో.
అదంతా నాకు అనవసరం. నాకు నువ్వేం చెప్పొద్దు ప్లీజ్. నేను వినడానికైతే ఇక్కడ రాలా.
నా జాబ్
నాకు 1,00,000 రూపాయలు కావాలి, ఇప్పుడు ఇస్తున్నావా లేదంటే సోషల్ మీడియా ఇది పెట్టేయమంటావా చెప్పు. లేదా మీ అన్న నువ్వు ఏదైనా అనుకో, నాకు అనవసరం.
బ్లాక్మెయిలా?
ఏ అప్పుడు తెలీదా నా దగ్గరకు వచ్చేటప్పుడు?
నీకోసం నేను చాలా చేశానుగా, అంత డబ్బులు పెట్టాను, ఏం కావాలంటే మొత్తం ఇచ్చానుగా. ఇప్పుడు మళ్ళీ నన్ను ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నావు? నేను మంచిగా నా పని,
చూడు తరుణ్, నాకు ఇంకా చెప్పకు, పోయి వెళ్ళి డబ్బులు తీసుకొని రా.
నేను పెళ్లి చేసుకున్న నా పాటికి నేను మంచిగా ఉన్నాగా, నువ్వు ఎందుకు మళ్ళీ నా జీవితంలో వస్తున్నావు?
మరి నా జీవితంలోకి ఎందుకు వచ్చావు నువ్వు?
అర్థం చేసుకో.
ఎందుకు నా దగ్గరకు వచ్చావు?
నాకు బాడీ మొత్తం షేక్ అయిపోతుంది, ప్లీజ్ అర్థం చేసుకో. మొత్తం అయిపోయింది, నేను కట్ చేసేసుకున్నా. మొన్న 50,000 అడిగావు, ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఎందుకు?
నా తరుణ్ ఇంకా టైం లేదు.
అర్థం చేసుకో, నా దగ్గర లేదు, నాకు 1 మంత్ టైం ఇవ్వు
నువ్వు నాకు ఎంత రిక్వెస్ట్ చేసినా నేను ఏం చేయలేను. ప్లీజ్ నాకు డబ్బులు కావాలి ఇప్పుడు.
ప్లీజ్, అర్థం చేసుకో.
ప్లీజ్ ఇస్తున్నావా లేదా?
1 మంత్, నాకు 1 మంత్ ప్లీజ్ ప్లీజ్.
మీ అన్నయ్య కాల్ చేసి పెట్టేయమంటావా?
నేను చెప్పేది విను, నాకు వద్దు, నేను చెప్పేది విను.
వాట్సాప్లో పెట్టేస్తున్నా.
నాకు 1 మంత్ టైం ఇవ్వు ప్లీజ్, 1 మంత్. నీకు డబ్బులు నేనే తీసుకొచ్చి మరీ ఇస్తా ప్లీజ్ అబ్బా. ఫోటోలు డిలీట్ చేసేవా ప్లీజ్, అర్థం చేసుకోవా ప్లీజ్
నాకు ఇప్పుడే కావాలి. ఇస్తావా పెట్టేయమంటావా?
ప్లీజ్. ఆ ఫోటోలు డిలీట్ లేదు
మ్యాటర్ మొత్తం మీ ఫ్యామిలీకి మొత్తం పెడతా, మీ ఆఫీసులో అందరికీ చూపిస్తా, మీ బాస్కి కూడా చూపిస్తా.
ప్లీజ్. నీ కాళ్ళు పట్టుకుంటా, నా దగ్గర డబ్బులు లేవబ్బా.
నా కాళ్ళు నువ్వు పట్టుకున్న ప్రయోజనం లేదు.
నువ్వు కట్టు, అరవకు, స్టాఫ్ ఉన్నారు ప్లీజ్, అరవకు, స్టాఫ్ ఉన్నారు ప్లీజ్.
మరి ఇచ్చేసే వెళ్ళిపోతా, ఇచ్చేసా నేను వెళ్ళిపోతా.
నువ్వు కూర్చో కూర్చో చెప్తా, నువ్వు కూర్చో కూర్చో కూర్చో. నేను ఇస్తా, నేను ఇవ్వనని చెప్పలేదు కదా, ఇస్తా. కానీ నాకు కొద్దిగా టైం కావాలి, 1 మంత్ టైం ఇవ్వు ప్లీజ్, 1 మంత్ టైం ఇవ్వు.
నాకు టైం లేదు, నాకు టైం లేదు, నాకు ఇప్పుడే కావాలి, నా దగ్గర టైం లేదు.
నీకు నా పరిస్థితి అర్థం కావట్లేదు ప్లీజ్ అబ్బా. నీకు ఇదో నేను నీకు 1 మంత్లో నీకు 1 lakh ఇచ్చేస్తా, తర్వాత మొత్తం మన నీకు నాకే సంబంధం లేనట్టు మొత్తం అయిపోయింది.
చూడు తరుణ్, ఇంకా నీతో మాట్లాడే టైం వేస్ట్ లే చేసుకోకు ప్లీజ్.
ప్లీజ్ నేను చెప్పేది విను ప్లీజ్, నీ కాలు పట్టుకుంటాను ప్లీజ్
నన్ను బతిమాలొద్దు, ఇప్పుడు ఇస్తున్నతే వద్దు. నువ్వు నా కాలేం పట్టుకోవద్దు, నేను ఇప్పుడే వెళ్ళి ఇది పెట్టేస్తా. ఇంకొక అరగంట టైం ఇస్తున్నా, ఈ అరగంటలో ఏం చేసుకుంటావో నీ ఇష్టం.
ప్లీజ్, అర్థం చేసుకో, నా దగ్గర లేదు, నాకు 1 మంత్ టైం ఇవ్వు.
పంపించేసావా నా ఫోన్కి సేఫ్, లేదా ఇవి పంపించేస్తా, నీ ఇష్టం. బాయ్.
సో ఫ్రెండ్స్, హాయ్. వీడియో అయితే చూసారు కదా, సమాజంలో ఇలా జరుగుతుంది. మనం లవ్ చేసిన అమ్మాయో ఇంకోరో ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళు ఇలా మనల్ని ట్రాప్ చేయడం అంటే బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం, డబ్బులు ఇస్తావా లేదా, మన వీడియో సోషల్ మీడియాలో పెడతా, మన ఫోటో సోషల్ మీడియాలో పెడతా, అందరికీ చూపిస్తా అని బెదిరించడాలు, బ్లాక్మెయిల్ చేయడాలు చాలా ఎక్కువ అయిపోతుంది. సో ఈ మంచి కాన్సెప్ట్ని మేము తీసుకొని ఇలాంటి వీడియో తీసి మనం పెడితే చాలా మంది చూస్తారు. మీరు ఓ నలుగురికి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు నలుగురు చూసి ఇలా చేయకూడదు అని జాగ్రత్త పడడం కోసం ఈ వీడియో అయితే మేము మంచి కాన్సెప్ట్ తీసుకొని అయితే చేసాము.
అందరు అమ్మాయిల కోసం అయితే కాదు ఫ్రెండ్స్, ఏదో అందులో ఒక 10% ఉండే వాళ్ళ కోసమే.
ఇలా చేసే కొంతమంది కోసమే. మనం ఇలా చేసి వాళ్ళు ట్రాప్ చేసిన తర్వాత డబ్బులు అడిగిన తర్వాత అరే ఈ వీడియో సోషల్ మీడియాలో పెడితే మన ఫ్యామిలీ పరిస్థితిని, మన పరిస్థితిని ఆలోచించి కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. అలా చేయకండి ఫ్రెండ్స్, అది చాలా తప్పు. మనం సూసైడ్ చేసుకుని చనిపోతే మనల్ని నమ్ముకున్న మన ఫ్యామిలీ ఉంటారు, అది ఆలోచించాలి. సో ఇలాంటివి ఏం జరగకుండా ముందే జాగ్రత్త పడండి. ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్ల వీడియోలు మనం ఇంకా చాలా చేస్తాము. అన్ని సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చేలాగే ఉంటాయి. ఏది బ్యాడ్గా ఉద్దేశించి కాదు, అలాంటి బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టకండి. ఇలాంటి వీడియోని నలుగురికి షేర్ చేయండి. నలుగురికి షేర్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోలను అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
Thank you so.